పెళ్లి కూతురు బట్టలు మార్చుకుంటుంది.
అందుకే వచ్చాం. నాకు తెలిసిన తప్పండి.
అమ్మయ్యా, చీర కట్టుకోవడా? ఎవరు నువ్వు?
చేతిలో స్టీరింగ్ ఉంటే ఏమంటారు?
డ్రైవర్ అంటారు.
పువ్వుంటే
పూలు అమ్ముకునేవాడంటారు.
చిలిపి లవర్ అంటారు.
ఎవరికి?
నీకే.
అయ్యా కుదరదు.
ఏ
ఇప్పుడు నేను చిలసౌని.
చిలసవ్వు అంటే?
చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతిని, పెళ్లి కూతురిని.
నాకు ఈ చిలసవ్వే కావాలి.
అయ్యా, చాలా రోజులుగా నేను నా పెళ్లి కొడుకుని ప్రేమిస్తున్నాను.
వాడి గురించి నీకు పూర్తిగా తెలియదు. వాడో పచ్చి తాగుబోతు. రోజు రెండు ఫుల్స్ కావాలి.
నా బ్రాండేనా?
అంటే నువ్వు కూడా
మూడు ఫుల్స్.
ఇదిగో, వాడో పచ్చి తిరుగుబోతు. ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిల్ని.
అయ్యయ్యా వేస్ట్. నేను.